నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఆ, ఇప్పుడు మీరు ఎన్నో ఇయర్స్ నుంచి సాటర్డే అనేది ఫ్రీ counselling పెడుతున్నారు. అసలు ఆ థాట్ ఎందుకు వచ్చింది మీకు? ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? ఆ, ఇప్పుడు ఎలా రన్ అవుతుంది?
అంటే సాటర్డే మార్నింగ్స్ అండి ten to twelve free consultation ఉంటుంది జనరల్గా నేను వెళ్ళినప్పుడు.
ఉమ్, ఉమ్,
ఆ, నేను ఒక్కోసారి నాకు ఒంట్లో బాగాలేనప్పుడు కానీ, నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ, లేదా నాకు ఏమైనా పని ఉంటే మటుకు ఆ టెన్ టు ట్వెల్వ్ స్కిప్ అవ్వ, అంటే సాటర్డే ఇంకా ఎప్పుడు ఎలా హాలిడేస్ పెడతామో అలా పెట్టాల్సి వస్తుంది.
ఓకే. Okay.
But in general morning ten to twelve నాకు కుదిరినప్పుడు మటుకు చూస్తానండి ఫ్రీ కన్సల్టేషన్.
ఉమ్, ఓకే. అంటే ఎందుకు సార్ ఆ థాట్ ఎందుకు వచ్చింది సాటర్డే రోజు ఫ్రీగా పెట్టాలి అని చెప్పేసి?
మాకు డాక్టర్ జ్ఞానేశ్వర్ గారు అనేసి మా ప్రొఫెసర్ ఒక ఆయన ఉండేవారు మేము నీలోఫర్లో చదువుతున్నప్పుడు.
ఉమ్, ఓకే.
నేనైతే సాటర్డే మార్నింగ్ ఒకటే చేస్తాను, ఆయన రోజు చేసేవాడు.
ఉమ్,
ఆయన evening four to five.
okay. Daily four to five చేసేవారు.
ఆయన కర్నూలులో వర్క్ చేస్తున్నా సరే అప్ అండ్ డౌన్ చేసి ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఆ four to five evening
ఉమ్, um,
patients compulsory చూసేవాడు. ఫ్రీగా చూసి తర్వాత ఆయన పేయింగ్ పేషెంట్స్కి ఫైవ్ తర్వాత చూసేవాడు.
ఉమ్, ఓకే. ఓకే.
సో ఆయన మాకు ఇన్స్పిరేషన్ అనమాట. సరే అట్లీస్ట్ ఒక పూటనే చేద్దాం, ట్రై చేద్దామని అలా స్టార్ట్ చేశాను.
ఉమ్, ఓకే. ఎవ్రీ సాటర్డే చేస్తారు కాబట్టి మీకు వీలు లేనప్పుడు ఓకే, అది వేరే విషయం.
ఉమ్, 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 ఉమ్.
కానీ నార్మల్గా అయితే రెగ్యులర్గా సాటర్డేస్ చేస్తూనే ఉంటారు.
ఉంటుందండి, ఉంటుంది.
సో ఎంతమంది పేషెంట్స్కి చూసారు సార్ ఇప్పటి వరకు?
నాకంటే
అంటే రెగ్యులర్గా ఎంతమంది వస్తుంటారు daily?
Thirty to ninety patients అయితే వస్తారండి Saturday morning.
Regular every Saturday. Okay. Response ఎలా ఉంది సార్ వాళ్ళ దగ్గర నుంచి?
వాళ్ళైతే హ్యాపీగానే ఉంటారండి, జనరల్గా హ్యాపీగా ఉంటారు.
ఉమ్,
ఆ, కుదిరినంత వరకు నేను ట్రై చేస్తాను. మ్యాక్సిమం ఫస్ట్ టైంలోనే వాళ్ళు క్యూర్ అయ్యేటట్టు, క్యూర్ అవ్వాలి అన్నట్టు మెడిసిన్స్ ఇస్తాము.
ఉమ్, ఓకే. ఉమ్. అంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలా తక్కువ మంది ఫ్రీ కన్సల్టేషన్స్ అనేవి జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ, ఆ దానికి తోడు మీరు పిల్లల కోసం అనేసి ఒక డే దానికోసం కేటాయించారు కదా.
ఉమ్.
సో ఎక్కడి నుంచైనా ఇప్పుడు మీకు అపాయింట్మెంట్ తీసుకొని రావాలి అని అంటే ఆ, మీ నంబర్స్ కాల్ చేస్తే సరిపోతుందా? దానికంటే ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలా, డైరెక్ట్గా వచ్చినా పర్వాలేదంట?
అపాయింట్మెంట్ తీసుకొని వస్తే మంచిదండి, ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తుంటారు. ఈవెన్ భువనగిరి అక్కడి నుంచి కూడా వస్తుంటారు చాలామంది.
ఉమ్, ఉమ్,
సో అపాయింట్మెంట్ నెంబర్ ఒకటి ఉంటుంది.
ఉమ్,
అపాయింట్మెంట్ నెంబర్కి వాళ్ళు కాల్ చేస్తే ఉన్నానా లేదా, ఆ రోజు ఫ్రీ క్యాంప్ జరుగుతుందా లేదా అన్నది వాళ్ళు మార్నింగే చెప్పేస్తారు.
ఉమ్,
సో దాన్ని బట్టి చూసుకొని వాళ్ళు అపాయింట్మెంట్ నెంబర్స్ కూడా ఇచ్చేస్తుంటారు వాళ్ళకి.
ఉమ్.
ఆ నెంబర్ ప్రకారం వస్తే తొందరగా అయిపోతుంది వాళ్ళకి.
ఓకే. ఒక డే బిఫోర్ మనం అపాయింట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది.
ఒక అపాయింట్మెంట్ జనరల్గా సాటర్డే మార్నింగ్ తీసుకుంటేనే మంచిదండి.
ఉమ్,
సాటర్డే మార్నింగ్స్ ఏదైనా జనరల్ మేము ఏం చేస్తామంటే క్లినిక్స్లో ముందు రోజు ఇవ్వట్లేదు జనరల్గా ఏ రోజైనా సరే.
ఉమ్, ఓకే.
సో అదే రోజు అపాయింట్మెంట్స్ ఆ రోజుకే ఇస్తున్నాము. ఈవెన్ సాటర్డే కూడా అంతే.
ఉమ్, ఉమ్.
సరే వాళ్ళు కనుక్కోవచ్చు ఎనీ ఎనీ డే రేపు వస్తున్నారా, ఆ, వస్తున్నామా వస్తున్నారా లేదా అన్నది వాళ్ళకి సిస్టర్ ఎట్లాగో ఎప్పుడైనా చెప్తారు, any day of the week.
అంటే కొంచెం లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ముందే ప్రిపేర్ అయ్యి రావడానికి. Okay. Okay. Thank you so much sir.